అండి? ఆసక్తితో బాగు చేశాడంట. మన ఆత్మీయ జీవితాన్ని కట్టుకోవాలనే ఆసక్తి మనకు ఉండాలి. స్తోత్రం చెప్దాం అందరం, హల్లెలూయా. మన ఆత్మీయ జీవితాన్ని, మన కుటుంబాన్ని కట్టుకోవాలని, నడిపించుకోవాలని, బలపరుచుకోవాలని మనకేముండాలి చెప్పండి? ఆసక్తి ఉండాలి. ఆసక్తి ఉంటే ఏదైనా వస్తుందా రాదా? హల్లెలూయా. దయచేసి గమనించండి, షాపింగ్ వెళ్ళారనుకోండి, ఫ్యామిలీ ఇంటిల్లి పాదికి బట్టలు కావాలనుకోండి, ఆసక్తి ఉంటుందా? లేకపోతే చిచ్చి బాబోయ్ ఎదవ షాపింగ్ చేయలేనంటారా? ఏమండి, అక్కడ పిల్లలకు కావాల్సింది ఐటమ్స్ ఏం తీసుకోవాలో ఏం తీసుకోవాలో మీకు కావాల్సింది ఏం తీసుకోవాలో ఎవరైనా కానీ తొందరగా కొనేసి వచ్చేద్దాం అనుకుంటారండి. అనుకుంటారా? పొరపాటు కూడా అనుకోరు. అనుకుంటారుగా, అనుకోరు కదా. అంటే ప్రతీదీ సెలెక్ట్ చేసుకొని అది సెట్ అవుతుందా సెట్ అవ్వదా, సరిపోతుందా సరిపోదా, సైజులు చూసుకొని చెక్ చేసుకొని ఎంతో జాగ్రత్తగా చేస్తారు కదా. ఇప్పుడు అలాగే కుటుంబాల్ని ఆత్మీయంగా రెడీ చేయడానికి, సిద్ధం చేయడానికి కూడా, ఆత్మీయంగా వారిని కట్టడానికి కూడా మనం ఏం కలిగి ఉండాలి చెప్పండి? ఆసక్తి కలిగి ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఏ పనైనా కానీ ఆసక్తితో చేస్తే రాని పనంటూ కూడా ఏది ఉండదండి. దేవునికి మహిమ కలుగును గాక.